శ్రీమాత్రే నమః. అందరికీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నుంచి దేవీ శరన్నవరాత్రి ఉత్సవములు ప్రారంభమైనాయి. మార్కండేయ పురాణాంతర్గతమైన చండీ సప్తశతిలో చెప్పబడిన దుర్గాదేవి యొక్క 9 స్వరూపముల ఉపాసన ఒక్కొక్క రోజు చేసేటువంటి విధానమే ఈ దేవీ శరన్నవరాత్రి మహోత్సవము. ఈరోజు ఈ ఉత్సవములలో మొట్టమొదటి రోజున ఆరాధన చేసేటువంటి దేవత శైలపుత్రి అమ్మవారు. ఇప్పుడు మనము ఈ దేవత యొక్క స్వరూపము, తత్వము, స్వభావము, శక్తి సామర్థ్యాలను తెలుసుకుందాము. ఈ దేవత యొక్క అవతరణ ఏ విధంగా జరిగింది అనంటే, సతీదేవి తన తండ్రి గారైనటువంటి దక్షుడి యజ్ఞంలో తన భర్త గారికి అంటే పరమశివుడికి జరిగినటువంటి అవమానాన్ని భరించలేక యజ్ఞకుండంలో దహనమై ప్రాణత్యాగం చేశారు. ఆ తరువాత కాలంలో ఆమె హిమవంతుని ఇంట పార్వతిగా జన్మించారు. ఈ అవతారంలో ఆమెకు శైలపుత్రి అనే పేరు వచ్చింది. అంటే పర్వతరాజు యొక్క కుమార్తె అని అర్థం. శైలపుత్రి అవతారం భక్తులకి కొత్త ఆరంభాల శుభశక్తిని, స్థైర్యాన్ని, దృఢ నిశ్చయాన్ని ప్రసాదిస్తుంది. ఈ అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకము వందే వాంఛిత లాభాయ చంద్రార్ధ కృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. నేను పర్వతరాజపుత్రిక అయిన శైలపుత్రిగా పేరు పొందినటువంటి యశస్సంపన్నురాలు, అర్ధ చంద్రధారణ గల శిరస్సుతో వృషభారూఢయై త్రిశూలధారియై గల ఆ మహాదేవిని నమస్కరిస్తున్నాను. ఆమె భక్తుల వాంఛిత లాభాలను ప్రసాదిస్తూ ఉంటారు. శైలపుత్రీదేవి వృషభవాహనంపై కూర్చున్న ప్రశాంత స్వరూపిణి. ఆమె ఒక చేతిలో త్రిశూలం, మరొక చేతిలో కమల పుష్పం ధరించి ఉంటారు. త్రిశూలం అంటే సత్వరజస్తమో గుణాలు అనే మూడు గుణాలపై ఆధిపత్యాన్ని సాధించడము. కమలము పవిత్రత, జ్ఞానం, ఆధ్యాత్మిక శ్రేయస్సుకు ప్రతీక. వృషభవాహనం యొక్క ప్రతీక ధర్మము, స్థైర్యము, నిజాయితీ. ఆమె వస్త్రాలు ఎరుపు లేదా పసుపు పచ్చ రంగులో ఉంటాయి. కాంతివంతమైనటువంటి బంగారు వర్ణంలో తేజస్సుతో ఆమె ప్రకాశిస్తూ ఉంటుంది. శైలపుత్రి అనే దేవత కేవలం దేవత మాత్రమే కాదు, ఆవిడ ఒక తత్వం. మనలోని మూలాధార చక్రానికి ఆవిడ అధిష్టాన దేవత. ఆమె ఆరాధన చేయడం వల్ల మనలో భయాలు, అనిశ్చితి తొలగిపోతాయి. ధైర్యము, దృఢనిశ్చయం కలుగుతాయి. కొత్త ఆరంభాలకు శక్తి లభిస్తుంది. పర్వతంలా అచంచలమైన స్థిరత్వం ఆమె భక్తులలో నింపుతూ ఉంటుంది. ఈ రోజున అమ్మవారిని ఆరాధన చేసేటువంటి పద్ధతిలో ఉపాసకులు పసుపు రంగు బట్టలను ధారణ చేసి పసుపు రంగు పూలతో అర్చన చేస్తూ తృణధాన్యాలు, నేతితో చేసినటువంటి నైవేద్యాలని ఈరోజు అమ్మవారికి నివేదన చేస్తారు. ఈ అమ్మవారిని ధ్యానం చేసేటువంటి మూలమంత్రము ఓం శైలపుత్ర్యై నమః. శైలపుత్రీదేవి ఆదిశక్తి. ఆమె ఆశీర్వాదంతో మన జీవనానికి అవసరమైనటువంటి శక్తి సామర్థ్యాలన్నీ కూడా లభిస్తాయి. నవరాత్రి మొదటి రోజు ఆమెను ఆరాధించడం వలన మనస్సులో ధైర్యము, కొత్త సంకల్పాలపై స్థిరత్వం కలుగుతుంది. ఇదే శైలపుత్రీదేవి యొక్క మహిమ. రేపు మనం రెండవ దుర్గాస్వరూపం బ్రహ్మచారిణీదేవి గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా విశేషమైనటువంటి విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.